అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అల్ అహ్ కాఫ్ 21 నుంచి 26వ ఆయత్ వరకు, 3వ వరకు. కాస్త వీరికి ఆద్ సోదరుడు హూద్ గాథను వినిపించు. అప్పుడు అతను అహ్కాఫ్లో తన జాతిని హెచ్చరించాడు. ఇలా హెచ్చరించేవారు మునుపు కూడా గతించారు, అతని తర్వాత కూడా వచ్చారు. అల్లాహ తప్ప మరెవరి దాస్యము చేయకండి. నాకు మీ విషయంలో ఒకానొక ప్రమాదకరమైన దినాన వచ్చే యాతనను గురించి భయం కలుగుతోంది. వారన్నారు, మమ్మల్ని దారి తప్పించి మా ఆరాధ్యులకు దూరం చేయడానికి నీవు వచ్చావా? సరే అయితే నీవు మమ్మల్ని భయపెడుతూ ఉన్న ఆ నీ యాతన ఏదో తీసుకురా, నీవు నిజమే పలుకుతున్నట్లయితే. అతను చెప్పాడు, దాని ఎరుకైతే అల్లాహకే ఉంది. నేను కేవలం నాకు ఇచ్చి పంపించిన ఆ సందేశాన్ని మీకు అందజేస్తున్నాను. కానీ నేను గమనిస్తున్నాను, మీరు అజ్ఞానాన్నే అవలంబిస్తున్నారు. తర్వాత వారు ఆ యాతనా శిక్షను తమ లోయల్లోకి రావడం గమనించగానే అన్నారు, ఇది మేఘం, మాకు బల సమృద్ధిని చేకూర్చుతుంది. అదేమీ కాదు, మీరు తొందర పెడుతున్న విషయమే ఇది. ఇది తీవ్రమైన గాలి దుమారం, ఇందులో వ్యధాభరితమైన పీడన వచ్చేస్తుంది. దాని ప్రభువు ఆదేశంతో అది ప్రతి వస్తువును నాశపరుస్తుంది. కడకు వారి స్థితి ఏమైందంటే వారు నివసించే స్థలాలు తప్ప ఏమీ కానరాకుండా పోయింది. ఇదే విధంగా మేము అపరాధులకు ప్రతిఫలాన్ని ఇస్తాము. మేము మీకు కూడా ఇవ్వనిదంతా వారికి అనుగ్రహించాము. వారికి మేము చెవులు, కళ్ళు, హృదయం అన్నీ ఇచ్చి పెట్టాము. కానీ ఆ చెవులు వారికి ఏ విధంగానూ ఉపకరించలేదు, కళ్ళు, హృదయము ఏదీ ఉపకరించలేదు. ఎందుకంటే వారు అల్లాహ వచనాలను తిరస్కరించేవారు. వారు స్వయంగా తాము దేనిని ఆట పట్టించేవారో దాని చక్రవ్యూహంలోనే చిక్కుకున్నారు. 24వ వివరణ. పరాభవ శిక్ష వారు ప్రదర్శించిన అహంకారానికి తగినట్టుగా అన్నమాట. వారు తమ్ము తాము గొప్పవారుగా భావించేవారు. దైవ సందేశహరుని విశ్వసించి నిరుపేదలు, నిర్భాగ్యులు అయిన విశ్వాసుల వర్గంలో చేరిపోవడం తమ హోదాకు తగని పనిగా వారు భావించేవారు. వారు దురభిప్రాయానికి లోనై ఉండేవారు. కొందరు బానిసలు, నిర్ధనులైన మానవులు విశ్వసించిన దాన్ని తమ వంటి పెద్ద మనుషులు కూడా నమ్మినట్లయితే తమ గౌరవానికి మచ్చ అంటుకుంటుందని వారు అనుకునేవారు. అందువల్ల పరమప్రభు అల్లాహ్ వారిని పరలోకంలో కడు హీనంగా పరాభవం పాలు చేస్తాడు. వారి అహంకారాన్ని మట్టిపాలు చేస్తాడు.
ఖురేష్ నాయకులు తమ పెద్దరికపు దురభిమానంలో పడి ఉండటం చేత, తమ సంపద నాయకత్వం పట్ల ఉబ్బి తబ్బిబ్బవడం చేత అక్కడ వారికి ఆ జాతి గాథను వినిపించడం జరుగుతోంది. వీరిని గురించి అరేబియాలో బాగా ప్రతీతి పొందిన విషయం. పూర్వకాలం ఈ భూభాగంలో అందరినీ మించిన బలం గల జాతి అన్నది. అహకాఫ్ అన్నది హిక్ఫ్ అన్న దానికి బహువచనం. దీని శాబ్దిక అర్థం నిలువైన ఇసుక తిన్నెలు, ఎత్తులో కొండల ఎత్తుకు చేరకపోయినటువంటివి అన్నది. కానీ పారిభాషికంగా ఇది అరేబియా ఎడారి అరబ్ ఉల్ ఖాలీకి నైరుతి దిశలోని భూభాగానికి పేరు. అక్కడ నేడు ఎటువంటి జనావాసం లేదు. పటంలో దాని స్థానం గమనించండి. ఇబ్ను ఇసహాక్ ప్రకారం అదే ప్రాంతం ఒమాన్ నుండి యమన్ వరకు విస్తరించి ఉండేది. దివ్య ఖురాన్ మనకు తెలిపేదాన్ని బట్టి వీరి అసలు స్వదేశం అల్ అహ్కాఫ్ ప్రాంతం. అక్కడి నుండి వారు వ్యాప్తి చెంది చుట్టుపట్లనున్న దేశాలకు చేరి బలహీన జాతులను ఆక్రమించుకున్నారు. నేటి కాలంలోనూ దక్షిణ అరేబియా వాసులలో ఆద్ ఈ ప్రాంతంలోనే నివసించారన్న మాట ప్రతీతి పొంది ఉంది. నేటి పట్టణం ముఖల్లా నుండి దాదాపు 125 మైళ్ళ దూరంలో ఉత్తర దిశన హజరా మౌత్ అనే ప్రాంతం ఒకటి ఉంది. అక్కడ జనులు హజరత్ హూద్ సమాధి నిర్మించి పెట్టారు. అది హూద్ సమాధి పేరుతోనే ప్రసిద్ధమై ఉంది. ప్రతి సంవత్సరం షాబాన్ 15న అక్కడ ఉరుస్ జరుగుతుంది. అరేబియాలోని విభిన్న ప్రాంతాల నుండి వేల వేల ప్రజలు అక్కడ సమావేశమవుతారు. ఈ సమాధి చారిత్రకంగా నిర్ధారితం కాకపోయినా అక్కడ దాన్ని నిర్మించడం, దక్షిణ అరేబియా ప్రజలు ఇతోధికంగా దాని వైపునకు మరలడం కనీసం ఒక విషయాన్ని తప్పనిసరిగా రుజువు చేస్తున్నాయి. స్థానిక కథనాలు ఈ ప్రాంతాన్నే ఆ జాతి ప్రాంతంగా నిర్ణయిస్తాయని నిర్ధారిస్తున్నాయి. ఇది కాక హజరా మౌట్లో అనేక పాడుపడ్డ ప్రాంతాలు ఉన్నాయి. వాటిని స్థానిక ప్రజలు నేటికి దార్ ఆత్, ఆత్ ప్రాంతం అన్న పేరుతో పిలుస్తారు. అల్ అహ్కాఫ్ నేడున్న పరిస్థితులను చూసి ఇక్కడ ఒకనాడు మహాజ్వలమైన నాగరికత విలసిల్లిన బలోపేతమైన జాతి నివసించేదని ఎవ్వరూ ఊహించనైనా లేరు. బహుశా వేల సంవత్సరాల క్రితం ఇదొక సస్యశ్యామలమైన ప్రాంతమై ఉంటుంది. తరువాత వాతావరణంలోని మార్పులు దాన్ని ఎడారిగా మార్చివేసి ఉంటాయి.
నేడు అది దూర దూరాల వరకు జీవరాశి మచ్చుకైనా లేని అంతం కానరాని ఎడారి భూభాగం. దాని మధ్య భాగానికి పోయే సాహసం కూడా ఎవ్వరూ చేయలేరు. క్రీస్తు శకం 1843లో బలేరియాకి చెందిన ఓ సైనికుడు దాని దక్షిణ తీరానికి చేరుకున్నాడు. అతని ప్రకారం హజరా మౌత్ ఉత్తర పీఠభూమిపైన నిలబడి చూసినట్లయితే ఈ ఎడారి 1000 అడుగుల లోతట్టు ప్రాంతంలో ఉన్నట్లు గోచరిస్తుంది. ఇందులో అనేక చోట్ల తెల్లని నేల ప్రాంతాలు ఉన్నాయి. వాటిలో ఏదైనా వస్తువు పడిపోతే అది ఇసుకలో మునిగిపోతూనే ఉంటుంది, పూర్తిగా మాసిపోతుంది. అరబ్బు పల్లెవాసులు బద్దు ఈ ప్రాంతం అంటే చాలా భయపడతారు. ఏ మూల్యానికైనా అక్కడికి తీసుకువెళ్ళడానికి ఆమోదించరు. ఒక సందర్భంలో ఆ సైనికుణ్ణి అక్కడికి తీసుకువెళ్ళడానికి ఎవ్వరూ సిద్ధం కాకపోతే అతను ఒక్కడే అక్కడికి వెళ్ళాడు. అతని ప్రకారం అక్కడి ఇసుక పూర్తిగా మెత్తని పిండిలా ఉంది. నేను బహుదూరాన్నించి ఒక గుండు దారం అందులోకి విసిరాను. అది 25 నిమిషాల్లో అందులో మునిగిపోయింది. అది కట్టి ఉన్న నూలు కొన కృషించిపోయింది. సవివరంగా తెలుసుకునేందుకు చూడండి. అంటే మీ పైకి దైవశిక్ష ఎప్పుడు దాపురిస్తుందో అది దైవానికే ఎరుక. మీ పైన శిక్ష ఎప్పుడు అవతరించాలో, మీకు ఎప్పటి వరకు గడువునివ్వాలో నిర్ణయించడం నా పని కాదు. అంటే మీరు మీ అవివేకం వల్ల నా ఈ హెచ్చరికను ఏదో వేళాకోళంగా భావిస్తున్నారు. అలాగే ఏదో ఆటల శిక్ష రావాలని కోరుకుంటున్నారు. మీరు ఏమాత్రం ఊహించనైనా లేదు దేవుని శిక్ష ఎలా ఉంటుందో. మీ చేష్టల వల్ల అది ఎంతగా మీకు చేరువైపోయిందో. వారికి ఈ సమాధానం ఇచ్చిందెవరో వివరణ ఇక్కడ లేదు. స్వయంగా వచనా తీరును బట్టి ఇది ఆచరణాత్మకంగా పరిస్థితుల స్వరూపం వారికి ఇచ్చిన సమాధానంలా ద్యోతకమవుతుంది. వారు అది తమ లోయలకు జల సమృద్ధినివ్వడానికి.